ఇప్పటంలో కక్ష సాధింపు చర్యలకి ప్రభుత్వం పాల్పడుతుందని స్థానికులు బ్రహ్మారెడ్డి ఆరోపించారు. గొడ్ల సావిటి అడ్డు వచ్చిందని కూల్చివేయాలని అధికారులు బెదిరింపులకి పాల్పడుతున్నారంటున్నారు. రోడ్డు వెంబడి ఉన్న అన్ని ఇళ్లు ఉంటే మా సావిడి అడ్డొచ్చిందా అంటూ రోధిస్తున్నారు. కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా పైనుండి మాకు ఒత్తిడి ఉందని అంటున్నారు. రాజకీయ నాయకులకు ఇది మంచి పద్ధతి కాదంటూ తమకు రక్షణ కల్పించాలని కోరారు.
నోటీస్ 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 ఇవ్వమని నోటీసులు ఎవరు?
నోటీస్ ఒక్కరు ఎవరు ఇవ్వలేరు. పది మంది చేత ఫోన్లు చేపిస్తున్నారు మిమ్మల్ని. చెప్పండి, పలానా వాళ్ళు ఇబ్బంది పెట్టారని చెప్పారు మీకు ఎవరైనా?
పొద్దున ఆయన వచ్చి బతికినారు, తీసి బయట కట్టేశా, కట్టేసి కట్టేసా. పొద్దున్న పెద్ద ఆయన అడిగారు, ఒక్క నోటీసు ఇలా మీరు ఒక మీకు మీకు నోటీస్ ఇవ్వమని నోటీస్ ఇవ్వరు.
మేము కట్టేస్తున్నాము, మీరు బయట పెట్టేసుకోండి అన్నారు. వాళ్ళు వెళ్ళారు, తెచ్చారు. నోటీస్.
నా పేరు వీరయ్య చంద్రశేఖర్, మా గ్రామం ఇప్పటం. గత పదిహేను ఏళ్ళు ఇక్కడ గేదెలు కట్టేసుకుంటున్నాం. ఇక్కడ గత పదిహేను ఏళ్ళకి అడ్డం లేని ఇప్పుడు ప్రభుత్వం మారేటప్పటికి అడ్డం వచ్చింది. అదేమంటే మేము తీమ అడ్డం తిరగట్లా, మేము తీమ అడ్డం తిరగట్లేదు. నోటీస్ గవర్నమెంట్ ప్రకారం నోటీసులు ఇమ్మంటున్నాం, నోటీసులు ఇవ్వరంట. ఎవరైనా అడ్డం వచ్చింది, ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారంటే అది చెప్పరు. వచ్చాం, మీరు తీయండి, లేదా మేము పడేస్తాం. ఇది ఒకటి. వాళ్ళ ఇష్టానుసారం లోపల ఆవులు ఉన్నా సరే వాళ్ళందరికీ వాళ్ళే జేసీబీ పెట్టి పడేశారు. అదేమో పై అధికారుల నుంచి ఒత్తిళ్ళు. పొద్దున ఆయన వచ్చి పెద్ద ఆయన వచ్చి డివో గారు వచ్చి మా మాట్లాడారు. ఆయన వచ్చి మాట్లాడి మీ రిక్వెస్ట్ చేస్తాం, మీ కాళ్ళు పట్టుకుంటాం అంటే తీసి పొద్దున్న గేర్లు సార్ మీ మీ రిక్వెస్ట్ మేరకు నేను తీసేస్తాను, నేను తీయనట్లేదు, మాకు నోటీస్ ఇవ్వండి తీస్తాము, నేను తీయనట్లా. అప్పుడు ఆయన ముందు మొత్తం తీసి వేడి కట్టేశాను. మొత్తం వేడి కట్టేసినాక వాళ్ళు వెళ్ళారు, వచ్చారు, మళ్ళీ అయిపోయింది. మళ్ళీ ఇందాక ఐదింటికి వచ్చి జేసీబీ తీసుకొచ్చి పడేస్తామని పడేస్తున్నారు.
నా పేరు మోతుల బ్రహ్మారెడ్డి, మాది ఇప్పటం గ్రామం. ఈ మన గవర్నమెంట్ ఎలక్షన్ అయిన తెల్లారి నుంచే ఈ దాడులు కొనసాగిస్తున్నారండి తెలుగుదేశం ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఎంతో ఉపయోగంగా జనానికి ఉపయోగపడుద్ది అనుకున్నాం, కానీ వాళ్ళు ఈ కక్ష సాధింపు చర్యలే చేస్తున్నారు. ముందు ఈ పాక వేసి మూడు సంవత్సరాలు అయింది, ఏం అడ్డం వచ్చిందని ఈ పాక?
కాదండి. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి గేదెలు కట్టేసుకున్నారు. మనం ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది ఈ పాక వేసి. ఈ పాక ఏం అడ్డం వచ్చింది? ఇప్పుడు ఏదన్నా రోడ్డు వేస్తుంటే బాగు చేస్తుంటే అడ్డం వస్తే తీసేసినా అది ఒక అందం. అలా కాకుండా ఈ కేవలం ఈ పాక తీసేటి ఏంది? ఆ మోగజీవాలు చూడు, ఆవులు అవన్నీ. మొన్న ఒక ఆవు కూడా. ఇది లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాలి. తెలుసుకొని కక్ష సాధింపు చర్యలు ఆపి మామూలుగా ప్రజా సమస్యల మీద పోరాడాలి. కానీ ఏంది ఈ పాకాలు వేకటం? ఇవి ఏమన్నా రోడ్డు వేస్తుంటే రోడ్డు కట్టం వస్తే అది తీసేసినా దానికి ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు ఈ బోర్కి వెళ్ళాం పని ఎన్నుండి వందల ఇళ్ళు ఉన్నాయి ఈ కట్ట మీద. ఇటు ఈ కట్ట మీద వంద ఉన్నాయి ఇటు రేంద్రపాటు దారిలో. అవన్నీ వదిలిపెట్టి ఇక్కడే వచ్చి ఒకటి తీయటం ఏంటి కాదండి. ఆ మోగజీవాలు చూడండి, ఆవు ఈని పది రోజులు అయింది. ఏం అడ్డం వచ్చిందండి ఇది?
అడ్డు వస్తే తీస్తాం మేమే సార్.
ఈ పొద్దున్న కూడా చెప్పాము మేము వాళ్ళకి ఆఫీస్.